మనకి రేపు రోడ్ షో ఉంటుంది. ఆ రోడ్ షోలో మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంతంలో ఎప్పుడు లేని విధంగా దాదాపు 1,50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చే విధంగా మంచి ఫ్యాక్టరీలు, కొత్త కొత్త ఇండస్ట్రీలు, కొత్త ఆలోచనతోటి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడం కోసం ముందుకు వచ్చారు. దాన్ని మీరందరూ కూడా గమనించి ఒక బాధ్యతగా మనందరం కూడా అటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు ఒక బాధ్యతగా మనందరం కూడా తరలి రావాలి. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. బహిరంగ సభ ఉంది, రోడ్ షో ఉంది. వాటి గురించి మీకు వంశీ గారు వివరించారు. ఎవరికి వాళ్ళు ఏ నియోజకవర్గంగా నియోజకవర్గంగా డివైడ్ చేసి ఈ రోడ్ షో మొత్తం కూడా ఏర్పాటు చేశారు. దాన్ని మీరు దయచేసి ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. జనసేన పార్టీలో వీర మహిళలు ఏ విధంగా ఒక ప్రధానమైన పాత్ర పోషిస్తారో మీ అందరికీ తెలుసు. ఎక్కడ చూసినా కూడా ప్రజల్లో ఉన్న అభిమానాన్ని మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పే ప్రతి మాట మీ ద్వారా ప్రజలకి చేరాలి. మీరే వారధులుగా పార్టీకి నిలబడి ప్రతి సందర్భంలో కూడా మీరు మీ కుటుంబాన్ని ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. దాన్ని దయచేసి మీరు రాబోయే రోజుల్లో కూడా మనం చేసే ప్రతి కార్యక్రమంలో నేను మీకు మాటిస్తున్నాను.